డోర్ నెంబర్ ఇట్లా రూపం.
ఆనుకున్న చోట ఎక్కడన్నా వాళ్ళు ఇక్కడ లేదు మా ఇక్కడ ఎక్కువ ఉంటారు జనాలు. మా కొడుకు పడిపోతుంది.
మళ్ళీ పదకొండు పోతే ఆడ స్ట్రిప్ దొరికింది. మళ్ళీ వేరే వాళ్ళు
కానీ ఒక్కొక్కరు వచ్చి తీసుకోండి. వర్షం పడుతుంది. మీకోసమే చెప్తాను అన్నమాట. అయిందా?
Okay madam.
Thank you.
Venkata గారు కొంచెం
లేవు, కాలువనే లేదాడ. కాలువ ఉంటే వెళ్తుంది. డిమాండ్ చేయాలన్నా డిమాండ్ చేయాలా లేదా? కాలువే లేదా మన ఇంటికి కదా. అంటే పెద్దసారికి అయితే తెలిసి ఉంటుంది కదా, ఎవరో పడ్డారు ఎత్తుతున్నారని చెప్పేసి. అట్లీస్ట్ ఒక హ్యుమానిటీ గ్రౌండ్లో ఆయన తీసుకెళ్ళేసి ఒక హాస్పిటల్ చేర్పించారు ఇచ్చేసినామంటే అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ జరిగింది లేకుండా
ఏం పేరు?
హ్యుమానిటీ లేకుండా తీసుకెళ్ళి పక్కన పడేనంటే అధికార కాంక్ష ఎంత ఎత్తుకు ఎత్తుకు వచ్చేసింది. అధికారం లేని రోజులు చూసి నిద్ర పట్టట్లేని పరిస్థితిలో వస్తున్నారంటే
ఈసారి అందరూ వచ్చారు మేడం మనకు ఓట్లు వేయడానికి. ఎందుకంటే ఎన్జిఓ కాలనీలో మీరు గట్టిగా చెప్పారు, ఈ లైన్లో వచ్చి ఓటింగ్ రాలేదు, మళ్ళీ ఓటింగ్ తగ్గింది ఈ బూత్లో.
అది
మీరు చాలా గట్టిగా చెప్పారు ఓటింగ్.
నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసేసి మనం పెట్టుకోవాలంటే దాని ద్వారా అదే చెప్పేది. ఇప్పుడు సార్ మొదలు పెట్టింది ఏంటంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక ఆంటర్ప్రెన్యూర్ కావాలా, ప్రతి ఒక ఐరన్ ప్రోడక్ట్ సంబంధించి పెట్టుకొని ఎక్సెల్ అయిన వాళ్ళు, డబ్బులు సంపాదించిన వాళ్ళు, సెటిల్ అయిన నెక్స్ట్ ఇంట్లో నువ్వే ఎక్స్ప్లెయిన్ చేయాలా, మాట్లాడాలమ్మా.
అవును మేడం, మాది పన్నెండవ డివిజన్ మేడం. రాత్రులు నీళ్ళు వస్తాయి పన్నెండు ఒంటి గంట వరకు, రెండు వరకు.
ఎలా చేయాలని
చిన్న చౌక్ ఏంటంటే ఈ చిన్న చౌక్ ఎన్ని ఏళ్ళైనా కూడా మూడు ఇంచులు అయినా సోర్స్ పైప్స్ ఎక్కడ పెరగలేదు పంచాయతీలు ఎప్పుడు.
తర్వాత నీళ్లు రావట్లేదు కొంతమందికి అని అంటే అక్కడ ఏదో ప్రాబ్లం ఉంటుంది. ఈ ముత్రాస్ అదే అదే సమస్య, అదే సొసైటీలో అట్ట బతకరు. నాకుంటే చాలు, నేను బతుకుతుంటే చాలు, నాకు నీళ్ళు వస్తే చాలు అనే మన థాట్ ప్రాసెస్ ఉంది కదా. దీనివల్ల ట్యాంకర్లు పంపిస్తే పట్టుకోగలుగుతారమ్మా?
ఇది వరకు అయితే మోసుకున్నాం మేడం.
అతనికి తీసుకోండి. నువ్వు రాజా బ్యాలెన్స్ नहीं होगा.
అదే చేయాలా?
ఎందుకమ్మా ఆయనకు పింఛన్ రాలా? పింఛన్ రాలేదంట ఆయనకి, ఏజ్ ఉంది.
మేడం ఆయన టూకి వస్తారు మేడం, అది వన్ ఆయన టూ సచివాలయంకి వస్తారు.
టూలో రాలేదా? టూ సచివాలయం వాళ్ళు రాలేదా?
ఉన్నారు ఉన్నారు సార్.
ఏది
ఆమె
పేరు చెప్పాం కదా, వేరే సచివాలయాలను కూడా పిలిపించారు.
రాసుకోండి ఒకసారి, నోటీసులు పంపించండి ఆమెకి.
వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు
అంటే వాళ్ళకి నేను ఒక మాట చెప్పమంటాను, don't take otherwise. ప్రతి ఒక్క సచివాలయంలో మనం ఇక్కడికి ఎందుకున్నాము, మనం ఎందుకు జాబ్ చేస్తున్నాం, ఈ పనుల కోసమే.
ఒక రోజులో
రెస్పాన్స్ ఇవ్వకుండా ఇట్లా వెళ్ళిపోతే నాకు పంపించండి, ఆమె ఇంట్లోనే కూర్చోమని చెప్పండి, ఒక వారం రోజులు లీవ్ తీసుకోమని చెప్పండి. ఇంట్లోనే చాలా అవసరం లేదు సచివాలయానికి. టెంపరీగా ఇంకొకరికి అప్పచెప్పండి ఆమె పని అంతా. ఏడు చూడు ఇదే సమస్యలు, సచివాలయం వాళ్ళు ఇంటల్లా, సచివాలయం వాళ్ళు ఇంటల్లా.
ఉదయం అంటేనేమో ఉదయం అంటున్నారు, సాయంత్రం అంటేనేమో ఇప్పుడు ఆఫీస్ టైం అయినా.
ఆమె పులివెందుల నుంచి ఇది రాసుకోవాలా రామచంద్ర అంటే కూడా మీరు ఉండకపోతే ఎట్టా?
మధ్యాహ్నం చెప్పాను మన దగ్గర నుంచి వస్తాను సచివాలయంకి వచ్చి పార్కింగ్ కానీ మేడం వస్తుంది
అవునా? సచివాలయంలో మీరైతే క్యారియర్లు తీసుకొని పోండి, ఆడే కూర్చోండి. వాళ్ళు పని చేసి తీరాల్సిందే. వాళ్ళు పని చేయకోకుండా కూర్చుంటే నేను యాజ్ ఎమ్మెల్యే కంటే నేను ఏం పనులు చేయగలుగుతాను? నేనేం చేయగలుగుతాను పాప చెప్పు? నేను చేయగలుగుతానా? మీరు చేయాల పని. నేను ఏదన్నా మీ నోటీస్ తీసుకొచ్చి ఎక్కడైనా కాకపోతే I can push at, కానీ మీరు కూర్చొని పని చేస్తే నా దగ్గరికి ఎందుకు వస్తాయి గ్రీవియన్సెస్? మన వాళ్ళకి అందరికీ చెప్తాను, ఎవరైనా సచివాలయంలో పని చేయకపోతే వెళ్ళిపోయి చక్కగా క్యారియర్ గీరియర్ సర్దుకొని బుట్ట తీసుకొని పోయి సచివాలయంలోనే కూర్చోండి, ఆ తర్వాతనే కూర్చోండి. సో వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఎంబరాస్ చేయాలన్నా వాళ్ళని ఎంబరాస్ చేసి కూర్చుందాం మనం. ఇంకా అదే వాళ్ళన్నా మారాలా, మనమన్నా వదలకుండా కూర్చోవాలి, అంతే.
సచివాలయంకి వెళ్ళారు. ఫోన్ చేశారు.
అంతకంటే మనకు సొల్యూషన్ లేదు. ఎంతమంది కానీ చెప్తాము? ఒక్కొక్క దాదాపు పది వంద సచివాలయాలు అంటే దాదాపు ఎనిమిది ఎనిమిది వందలు తొమ్మిది వందలకు నేను ఎక్కడ ట్యూన్ చేసేసి వాళ్ళకి క్లాసులు తీస్తాంట.
ఎనిమిది వందలు
అవును, పులివెందులోనే ఉండమనండి. ఇక్కడ ఎందుకు ఇక్కడ ఈ ప్లేస్కి కొత్త వాళ్ళని వేసుకుంటాం.
లేదు. ఇప్పుడు ఓన్లీ ఐదు గంటలు ఇక్కడికి రాలేదా?
వస్తుంది ఎంత వస్తుంది పింఛను?
మేడం కూర్చోండి మేడం.
కూర్చో కూర్చో.
మేడం కూడా కూర్చోండి.
ఏడు రెండు వందలు ఉన్నావు, నీకు నాలుగు వేలు వస్తుంది పింఛను. నిన్ను తీసుకుంటావు, తీసుకుందా నిన్న? మర్చిపోయాను. నాలుగు వేలు పింఛను తీసుకుంటున్నావు నువ్వు, మర్చిపోతేట? నువ్వు ఆసుపత్రిలో ఉన్నావా? ఎవరు ఇస్తున్నారు పింఛను?
ఆడ ఇంటి ఎన్జిఓ కాలనీలో తెచ్చుకుంటుంది బావా.
చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. ఎంత ఇస్తున్నాడు? నాలుగు వేలు ఇస్తున్నాడు పింఛను. తీసుకో, పట్టుకో, ఫోటో తీస్తారంట నీకు, పట్టుకో.
ఫోటో తీస్తారంటలే.
అటు చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
ఎనభై ఏళ్ళు
అవా
ఇక్కడ ఇక్కడ
వయసులో ఎమ్మెల్యే
ఇక్కడ.
ఆయన చూడు, ఆయన చూడు, ఆయన చూడు.
ఫోటో.
మరి.